లేత కాళ్ళన్నీ వలిసేసుకొని నీళ్ళల్లో అయితే వేసుకుంటాం. మెత్తగా అయితే దంచి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే నల్లేరు అయితే తీసుకున్నాను. నల్లేరుతో అయితే దోశ అయితే పోయబోతున్నాను. ఎలా పోయబోతున్నాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నల్లేరు కాడకైతే వచ్చాను. నల్లేరు కాడలు అయితే చూడండి, పొదలలో పైన పొదల పైన అయితే అల్లుకొని ఉన్నాయి. ఎలా అల్లుకొని ఉన్నాయో అక్కడ ఉన్నాయి నల్లేరు కాడలు. నల్లేరు కాడలు అయితే కోసుకోవాలి. చూస్తున్నారు కదా నల్లేరు కాడలు. నల్లేరు కాడ అయితే కోస్తాం.
లేత కాళ్ళు అయితే కోసుకొచ్చాడు మా ఆయన అయితే. దీంతో అయితే ఇప్పుడు ఒలుసుకోవాలన్నమాట. ఇవన్నీ లేత కాళ్ళన్నీ ఒలుసుకొని క్లీన్ చేసుకుంటాను. లేత కాళ్ళన్నీ ఒలిసేసుకొని నీళ్ళల్లో అయితే వేసుకుంటున్నాను. అయితే ఏడు నీళ్ళు ఏడు నీళ్ళు కాసుకొచ్చుకొని దీంట్లో అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మంచి నీళ్ళల్లో గుంజుకొని తర్వాత ఏడు నీళ్ళల్లో అయితే వేసుకొని గుంజుకుంటున్నా. నల్లేరు అయితే ఏడు నీళ్ళల్లో గుంజేసుకున్నాను. ఉప్పు జీలకర్ర వేసి రోట్లో వేసి అయితే దంచుకుంటా. గుంజి పెట్టుకున్న నల్లేరు అయితే రోట్లో అయితే వేసేసుకుంటున్నా. జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని మెత్తగా అయితే దంచుకుంటా. కొంచెం కల్లుప్పు మెత్తగా అయితే దంచేసుకున్నాను. దోశ పిండి ఇదైతేను దోశ పిండిలో ఇప్పుడు దాంట్లో వేసి కలిపేసుకుంటా. దంచి పెట్టుకున్న నల్లేరుని అయితే పిండిలో అయితే వేసేసుకుంటున్నా.
పోసిన దోశ అన్నమాట ఇది. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. నల్లేరి వలుసుకునేటప్పుడు అయితే నూనె అయితే పూసుకొని చేతులకి అప్పుడైతే వలుచుకోవాలి, లేకపోతే జిల్లొచ్చేస్తుంది. నూనె రాసుకొని అప్పుడైతే వలుచుకోవాలన్నమాట. ఇప్పుడైతే పాత్ర అయితే ఏడయ్యింది, నూనె అయితే పూసుకుంటున్నాను. నల్లేరు కలిపే బాగా కలిపెట్టేసుకున్నాను కలిసేటట్టు. ఇప్పుడైతే పోసుకుంటున్నా. మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఆవిరి మీద బాగా అయితే ఉడికించుకోవాలి. పైనుండి ఆయిల్ అయితే పోసుకుంటున్నా. పల్లీల చట్నీ అయితే పైనుండి ఇట్లా పూసేసుకుంటున్నాను. బాగా అయితే కాలిపోయింది, తీసేసుకుంటున్నా. పైనుండి కొంచెం ఆయిల్ పోసుకుంటున్నా. బాగా కాలిపోయింది చూడండి. అంటే లోగా ఉడకాలి కాబట్టి నూనె వేసి బాగా మూత పెట్టి అయితే ఉడికిస్తుండ. పైనుండి చట్నీ పోసుకుంటుండ. దోశ అయితే రెడీ అయిపోయింది. ఇది లాస్ట్ దోశ అయితే పోసాను. నల్లేరి దోశ చూసారు కదా నేను ఎలా పోసానో నల్లేరు దోశ. ఇప్పుడు ఎలా ఉందో తిని చూస్తా.
nalleru Dosa కాదు,
నల్లేరి
నల్లేరు పచ్చడిగా రూపంలో ఏ రూపంలో చేసుకున్నా ఆరోగ్యానికి మంచిది.
మంచిది.
ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎముకలకి బిర్రు మంచి మంచిదన్నమాట.
ఏ రూపంలో అయినా చేసుకోవచ్చు.
బాగుంది, మంచి టేస్టీగా బాగా వచ్చింది. రోజుటికైతే నల్లేరు దోశ అయితే పోసుకున్నాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మా ఛానల్ని అయితే ముందుకైతే తీసుకెళ్తుంది. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.